రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని రాజకీయాలకు అతీతంగా బలోపేతం చేయాలని చెప్పి నిన్న రాజ్యసభ రాజ్యసభకు నా రాజీనామా చేయడం జరిగింది. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బలమైన బీసీ ఉద్యమం ఉంది. బీసీవాదం బలంగా గ్రామాలకు కూడా చేరుకుంది. ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకు న్యాయం చేయడం లేదని చెప్పి ఇందుకోసం బలమైన ఉద్యమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల ఆరేడు సభలు జరిగాయి. ముఖ్యమైన బీసీ నాయకులతోటి, బీసీ కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి అనేక చోట్ల హైదరాబాద్ అనే మేజర్ నాయకులందరినీ పిలిపించి సమావేశాలు జరిపాం. వాళ్ళందరూ కూడా డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం తర్వాత బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదు. అందుకే బలమైన బీసీ ఉద్యమాన్ని మనం మన తెలంగాణ రాష్ట్రంలో నిర్మిస్తే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రంగాలలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల మన వాటా మనకు లభిస్తుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు పెరుగుతాయి. అందుకే ఈ తరం తెలంగాణ ఉద్యమం అయింది. అనేక ఉద్యమాలు వచ్చాయి రాష్ట్రంలో. ఆ ఉద్యమాలన్నీ తెలంగాణలో పుట్టినాయి. తెలంగాణతోటే ఆ విజయ సాధన జరిగింది. ప్రత్యేక తెలంగాణ గురించి కానీ, కమ్యూనిస్టు ఉద్యమాలు కానీ, నక్సలైట్ ఉద్యమాలు కానీ అన్ని ఉద్యమాలు తెలంగాణలో బలంగా జరిగాయి. దాంతో చాలా వరకు సామాజిక న్యాయం కోసం పోరాటాలు జరిగాయి. అవన్నీ ముగిసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సంధికాలం ఇది. ఆ ఉద్దేశంతో రాజ్యసభ పదవీకాలం ఇంకా నాలుగేండ్లు ఉంది. ఉన్నప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో సామాజిక న్యాయం జరగాలి ఈ కులాలకని నా పోరాటాన్ని, బీసీల హక్కుల కోసం పోరాడుతున్న వైనాన్ని గుర్తించి, కమిట్మెంట్ని గుర్తించి రాజ్యసభ ఇచ్చారు. రెండు సంవత్సరాలు ఉన్నాను. అయితే ఈ ఉద్యమానికి రాజ్యసభ అనే ఆయుధం ఒక ఆయుధంగా వాడుకోవాలని చూసినా నేను రాజ్యసభలో ఎప్పుడు మాట్లాడినా బీసీల గురించే మాట్లాడినా, బీసీల హక్కుల గురించే మాట్లాడినా. నేను క్వశ్చన్ వేస్తే రావడం లేదు, జీరో వాళ్ళు అలౌ చేయడం లేదు. ఈ ఉద్యమం ఇట్లా సరిపోదనిపించింది. అందుకే ప్రజా ఉద్యమాన్ని ఒక రాష్ట్రంలో ఎట్లయితే హర్యానాలో జాట్లు ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది వాళ్ళ కాలకాడికి, రాజస్థాన్లో గుజ్జాలు ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చింది వాళ్ళ దగ్గరికి. అట్లాగే తెలంగాణలో కూడా బలమైన ఉద్యమం, బీసీ ఉద్యమం నిర్మిస్తే తప్పనిసరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ దిగొస్తాయనే ఆశయంతో నా ముందు రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి, రాజ్యాధికారంలో వాటా.
ఫస్ట్ డిమాండ్ అది. చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు సాధించాలి అన్ని రంగాల లోపల. ఇప్పుడు చూడు, ఈ రాష్ట్రం లోపల నూట ఇరవై ఒక్క సీట్లు అసెంబ్లీలు ఉంటే కేవలం ఇరవై ఒక్క సీట్లు మాత్రమే బీసీలకు ఇచ్చారు. ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలకు న్యాయం చేయలేకపోయింది. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. ఇంకా మన రాష్ట్రంలో ఇంత బీసీ ఉద్యమం ఉన్నది, దీనికి భయపడి కూడా వాళ్ళు లోన్లు ఇవ్వడం లేదు, స్కీములు ఇవ్వడం లేదు, బీసీ విద్యార్థులకు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు, ఉద్యోగాలలో కూడా నామినల్ ఇస్తున్నారు. ఈ విధంగా బీసీలకు అన్ని అడుగున అన్యాయం జరుగుతుంది. రాజ్యాధికారం వస్తే అన్నీ కూడా జనాభా ప్రకారం వస్తాయి. అది ఒక భాగం. రెండవ భాగం తీసుకున్నట్లయితే మన రాష్ట్రంలో నేను గత యాభై సంవత్సరాలుగా పోరాడి హాస్టల్ చదువుకోవాలి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకోవాలని హాస్టళ్ళు పెట్టాలని, స్కాలర్షిప్ స్కీమ్ పెట్టాలని, అదేవిధంగా గురుకుల పాఠశాలలు పెట్టాలని పోరాటం దశల వారీగా తీసుకొచ్చి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో కూడా ఉన్నన్ని హాస్టళ్ళు, గురుకు రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నన్ని హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్ పథకము ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ వస్తుంది ఇక్కడ. వీటి కోసం అనేక సమరశీల పోరాటాలు చేశాం, అనేక మిలిటెంట్ ఉద్యమాలు చేశాం, ఉద్యోగాల భర్తీ కోసం ఉద్యమాలు చేశాం. ఉద్యోగాలలో బీసీలు ఈరోజు యాభై ఎనిమిది శాతం ఉన్నారు మన మొత్తం కే రాష్ట్ర ప్రభుత్వం లోపల. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇరవై ఐదు శాతం దాటలేదు. కేంద్రంలో అయితే పద్దెనిమిది శాతమే ఉన్నారు. ఇతర రాష్ట్రాల లెక్కలు చూస్తే పది ఇరవై ఐదు ముప్పై మధ్యలోనే ఉన్నారు. మన రాష్ట్రంలో యాభై శాతం దాటింది. ఇవన్నీ ఉద్యోగాలు భర్తీ చేయడం, బీసీ స్టడీ సర్కిల్ పెట్టియడం, రుణాలు ఇవ్వడానికి కార్పొరేషన్లు పెట్టియడం, ఇవన్నిటి వల్ల బీసీల డెవలప్మెంట్ ఇక్కడ జరిగింది. ఇట్లాంటి డెవలప్మెంట్ దేశం అంతటా జరగాలని మేము ఆశిస్తున్నాం. అందుకే చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలి. విద్యారంగం లోపల బీసీలు అందరూ మన రాష్ట్రంలో ఏ విధంగా అయితే చదువుకుంటున్నారో అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా బీసీలందరూ చదువుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ కులాల లోపల సమానత్వం, ఆర్థిక సమానత్వం, సామాజిక సాంఘిక సమానత్వం, అన్ని రంగాల లోపల దోపిడీ, పీడన, వివక్ష లేనటువంటి వ్యవస్థ నిర్మాణం కోసం సమాజం లోపల స్టార్ట్ అవుతుంది. అందుకే బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను రాజీనామా చేశాను. బీసీలందరూ కూడా దీని మీద గత రెండు నెలలుగా జరుగుతున్న మీటింగ్లలో, జిల్లాలలో, సిటీలో కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలన్నారు. అయితే ఇక్కడ ఒక క్లారిఫికేషన్ కావాలి అందరికీ. ఎందుకు రాజీనామా చేసినావు అంటే పార్టీ రహితంగా ఉద్యమం జరపాలని. ఇప్పుడు ఉద్యమం ఎక్కువ బలంగా చేస్తే ఏదో ఒక పార్టీ వీళ్లకు ఎంకరేజ్ చేస్తుందనేటటువంటిది మచ్చ వస్తుంది. దాన్ని దాన్ని అరికట్టడానికి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఉద్యమాలు చేపట్టాలని చెప్పి నిర్ణయం జరిగింది.
కాబట్టి ప్ర ప్రజలందరూ పెద్ద మనసుతోటి ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి అందరూ సహకరించాలి. ఇది ఈ ఈ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా మన కులాల వారికి న్యాయం జరగాలి. చట్టసభలో రిజర్వేషన్లు రావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావాలి, అన్ని నామినేటెడ్ పోస్టులు వాటా రావాలి. ఈ విధంగా జరగడం లేదు కాబట్టి బలమైన ఉద్యమం జరగాలి. అందుకోసం వివిధ పద్ధతుల్లో ఈ ఉద్యమాన్ని తీసుకురావాలి. రెండవది, ఇక్కడ ఒక ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవలసిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో నేను ఉద్యమాలు చేపట్టక ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పూర్వం ఐదు వందల హాస్టళ్ళు కూడా లేవు ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిపి. ఎప్పుడైతే నేను డెబ్బై ఐదు నుంచి ఉద్యమాలు చేపట్టడం జరిగిందో అప్పటి నుంచి వందల హాస్టళ్ళు వచ్చాయి. అప్పుడు ఉద్యమాలు చేస్తే కూడా ప్రభుత్వం ఐదు హాస్టళ్ళు పది హాస్టళ్ళు ఇచ్చేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రెండు వేల మందిని యూనివర్సిటీ విద్యార్థులను, హాస్టల్ విద్యార్థులను తీసుకుపోయి అసెంబ్లీ మీద దాడి చేశాము. అసెంబ్లీ మీద దాడి చేసినప్పుడు రాళ్లతోటి పిల్లలందరూ ఆవేశం ఆగక అసెంబ్లీని తుక్కు తుక్కుగా వలగొట్టారు. నేను ఆపుతుంటే కూడా ఆగలేదు, వాళ్ళు పలగొట్టేశారు. అట్లా పలగొట్టిన తర్వాత చెన్నారెడ్డి అదే రోజు సాయంత్రం పిలిపించి, మీరు ఎందుకు చేసిన ఇట్లాంటి అల్లర్లు అని అడిగారు. మాకు హాస్టల్ కావాలి. మరి అడగొచ్చు కదా, నా నిన్ను పదిసార్లు అడిగినాం, వంద సార్లు ధర్నా చేసినాం, ప్రభుత్వం వినడం లేదు, అందుకే ఈ టైప్ ఆఫ్ ఉద్యమం చేయవలసి వచ్చిందంటే అదే రోజు చెన్నారెడ్డి ఐదు వందల హాస్టల్ను ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చారు. ఇట్లా అనేక మిలిటెంట్ పోరాటాలు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గురుకులాలు పెట్టాలని సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ను పెద్ద ఎత్తున దాడి చేసి ధర్నా చేసి ముట్టడించాం. ఈ విధంగా అనేక ఉద్యోగాలు భర్తీ చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగులో అనేక సార్లు ముట్టడి చేశాం. ఇట్లాంటి మిలిటెంట్ ఉద్యమాలు చేయడం ద్వారా అనేక రకాలుగా ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు పీస్ఫుల్గా గాంధేయ మార్గం లోపల నేను విజ్ఞప్తి చేస్తున్నా బీసీలందరికీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను పెంచాలి, జనాభా లెక్కలు తీసి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్ల కోసం బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మించాలి. ఒక తెలంగాణ లోపల బలమైన బీసీ ఉద్యమం ఉంటే దాని ప్రభావం ఇతర రాష్ట్రాలలో పడుతుంది, దాని ప్రభావం కేంద్ర ప్రభుత్వం మీద పడుతుంది. అందుకోసం ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదు. అందుకే అనారోగ్యం క్యూర్ కోసం వన్ ఇయర్ లోపల వన్ ఇయర్గా ఇబ్బంది పడ్డా, ఇప్పుడు జర క్యూర్ అయింది. అదేవిధంగా ఈ ఏజ్ నుంచి ఇంత ఏజ్ ఉన్నప్పటికి కూడా నేను తప్పనిసరి బీసీల కోసం ఎన్నో త్యాగాలు చేయవలసి వస్తుంది. గతంలో కూడా బీసీల కోసం అనేక త్యాగాలు చేశాము. అనేక పదవులు వచ్చినా ఉద్యోగాలు వచ్చిన వదులుకొని బీసీలకు చదువుకోవాలి, బీసీలు పదవులు అనుభవించాలి, బీసీలకు సమాజంలో గౌరవం పెరగాలని ఆత్మగౌరవ ఉద్యమాన్ని కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి బీసీలందరూ కూడా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి గ్రామ కమిటీలు వేయాలి, మండల కమిటీలు వేయాలి, అదేవిధంగా జిల్లా కమిటీలు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
సార్ ఒకటి, నేను Roshan Ali, Times of India నుంచి సార్.
అడుగుతారు అడుగుతారు కొన్ని క్వశ్చన్స్.
అవును సార్,
బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు మీతో మాట్లాడారంట. ఒకటి అది ఒక ప్రశ్న ఏమిటి మీ ఒపీనియన్? సెకండ్ ఒపీనియన్ ఏమిటంటే, చాలా రోజులుగా బీసీ సంఘాలు, వేరియస్ బీసీ అసోసియేషన్స్ ఒక బీసీ పొలిటికల్ పార్టీ ఫ్లోట్ చేయాలని డిమాండ్ ఉంది. అయితే మనం గతంలో చూసుకుంటే మనకు దూల దేవేందర్ గౌడ్ అయినా, మన కాసాని జ్ఞానేశ్వర్ అయినా, గౌతు లచ్చన్న అయినా, మన అక్కడ ముద్రగడ పద్మనాభం అయినా బీసీ పార్టీ పెట్టిన తర్వాత పెద్దగా సక్సెస్ఫుల్ కాలేదు.
అవును.
అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు ఇప్పుడు? What is your plan?
Clarification మీకు అన్ని ఇప్పుడు నేను రాజీనామా చేసిన నుంచి అన్ని పార్టీలు వచ్చిపోతున్నాయి.
Okay, ఎవరెవరు వచ్చారో చెప్పండి సార్.
ప్రతి పార్టీ వచ్చి మా వద్దులే ఆఫ్ the record, అన్ని పార్టీలు వస్తున్నాయి. వచ్చి మాకు మీరు మద్దతు ఇవ్వాలి, మా పార్టీలోకి రండి, మీకు ఉన్నతమైన స్థానం కల్పిస్తామని అడుగుతున్నారు. అయితే నేను సింపుల్గా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. నా ముందున్న టార్గెట్ చట్ట సభల్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు సాధించడము నా జీవిత ధ్యేయం. అది సాధించడానికి ఎంతకైనా తెగించి పోరాడతా, ఏమైనా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మేము మాట్లాడతామని వెళ్ళిపోయాను. రెండవది, గతం లోపల గౌతు లచ్చన్న గారు, గౌరవనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు, నారగోని వెంకటయ్య గారు, రామ గాండ రామకృష్ణయ్య గారు, అనేక మంది పెద్దలు కమిట్మెంట్, దేవేందర్ గౌడ్ గారు, వాళ్ళ కమిట్మెంట్ బీసీల మీద ఉండి ప్రేమతోటి బీసీలకు అన్యాయం జరుగుతుందని వాళ్ళ లోపల ఉన్న తపనతోటి పార్టీలు పెట్టారు. కానీ అది సక్సెస్ కాకపోవడానికి వేరియస్ రీజన్ ఉంది. అప్పుడు ఇంత చైతన్యం లేదు, ఇప్పుడు చాలా చైతన్యం వచ్చింది. ఎప్పుడు పంటలు ఎప్పుడు పెట్టాలి? మృగశిర కార్తెలో వర్షాలు పడ్డప్పుడు పంట పెట్టాలి. పెడితే మొలకెత్తుతాయి, పంటలు అవుతాయి. నువ్వు మే నెలల పంటలు పెడితే పంటలు వండాయి. ఇప్పుడు పంటలు వండే దానికి చాలా అనువైన సమయం ఇది. అందుకే బీసీలందరూ ఎక్కడ మీటింగ్ పెట్టినా అన్నా నువ్వు హాస్టళ్ళ గురించి, స్కాలర్షిప్ల గురించి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి, ఉద్యోగాల గురించి కాదు పోరాడేది, రాజ్యాధికారం కోసం పోరాటం చేయమని పబ్లిక్ నుంచి వస్తుంది ఆ సౌండ్. ఇప్పుడు ప్రతి గ్రామంలో డబ్బు కొనుగోలు శక్తి పెరిగింది, డబ్బు ఆర్థిక శక్తి పొందుకున్నాయి, భూముల ధరలు పెరిగినాయి. ప్రతి గ్రామంలో పేదరికం లేదు. యాభై ఏళ్ళ కింద నేను చదివేటప్పుడు హాస్టల్ సీట్ దొరికితే చదవని పరిస్థితి, స్కాలర్షిప్ వస్తే కూడా వస్తే తప్ప చదవనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు స్కాలర్షిప్ రాకున్నా, హాస్టల్ సీట్ లేకున్నా, గురుకులాలు లేకున్నా ఓ యాభై శాతం కంటే ఎక్కువ మంది చదువుకునే ఆర్థిక స్తోమత పెరిగింది. కాబట్టి ఇప్పుడు ఆర్థిక స్తోమత పెరిగింది. అధికారం కోసం బీసీలలో కొంత ఆర్థిక ఇప్పటికీ పేదవాళ్ళు అన్ని కులాలలో ఉన్నారు. బ్రాహ్మణులలో ఉన్నారు, వైశ్యులలో ఉన్నారు, అన్ని వెల్మలలో ఉన్నారు, రెడ్డిలలో కూడా ఉన్నారు. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, తినడానికి తిండి లేని రెడ్డిలు ఉన్నారు ఊర్లలో. కానీ ఇక్కడ అది కాదు, సాంఘిక సమానత్వం, ఈ కులాలకు గౌరవం పెరగాలని ఆలోచిస్తున్నారు. ఈ కులాలలో పేదవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి గౌరవిస్తలేరు. రజకులు, నాయ బ్రాహ్మణులు, గొల్ల కుర్మలు, వడ్డెరలు, వీళ్ళకి ఇప్పటికి కులం పేరు మీద తక్కువ చూపు చూస్తున్నారు. ఈ ఈ గౌరవం పెరగాలంటే రాజ్యాధికారంలో వాటా వచ్చిన రోజే ఈ కులాల గౌరవం పెరుగుతుంది. పేద కులాల గౌరవము, సాంఘిక సమానత్వం. మన దేశంలో ఆర్థిక సమానత్వమే కాదు, సాంఘిక అసమానత్వాలు ఉన్నాయి, సోషల్ ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి. ఈ సోషల్ ఇన్ఈక్వాలిటీస్ కేవలం పవర్ ద్వారా మాత్రమే పోతుంది. అందుకే పవర్ కోసం బీసీలందరూ పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ విషయం లోపల బీసీలందరూ ఒక తరం మనం పో గట్టి పోరాటం చేస్తే ప్రభుత్వాలు దిగొస్తాయని చెప్పి నేను భావిస్తున్నా. ఇందుకోసం బీసీలందరూ సిద్ధపడాలి. తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగా అయితే ఊరు వాడ ఎక్కడికక్కడ ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించారో, బీసీల కోసం, మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను పిలుపునిస్తాను.
అయితే ఇప్పుడు
అంటే ఆ ఒత్తిడి ఉన్నది, రాజకీయ పార్టీ పెట్టాలి, ఇప్పుడున్న పార్టీలు సరైన విధంగా న్యాయం చేయడం లేదని ఎక్కడ మీటింగ్ జరిగినా ఆ ఒత్తిడి ఉన్నది. దాని మీద ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు.
అంటే ఇప్పుడు
ఉద్యమం ఏ సమస్య అయినా తెలంగాణ పార్టీ ఎట్టొచ్చింది, తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చింది. ఇక్కడ మేము బీసీ ఉద్యమం, మా డిమాండ్లు నెరవేరడమే ముఖ్యం.
కాదు సార్, ఇప్పుడు రాజ్యాధికారంలో మీ వాటా మీకు కావాలంటే పొలిటికల్ పార్టీ లేకుండా ఎలా సాధ్యం అవుతుంది?
అంటే చట్టసభల రిజర్వేషన్ల మీద అందరినీ ఏకం చేస్తున్నాం. తర్వాత వచ్చే పరిణామాలను బట్టి నిర్ణయం తీసుకుంటాం.
ఎందుకంటే మీ పార్టీ మీకు లేకపోతే బీసీలది మీరు ఏదో పార్టీ వైపు సపోర్ట్ ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది రేపు మీ డిమాండ్ల కోసం.
ఏదో పార్టీకి ఎక్స్టెండ్ చేయడం కాదు, చట్టసభల రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యం. రెండవది, గతంలో నాకు అనేక అవకాశాలు వచ్చినాయి, ఉపయోగించుకోలేదు. ఎయిటీన్ నుంచి ఎయిటీన్లో నేను యూనివర్సిటీ లా కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నా. అప్పట్ అప్పట్లోనే చాలా టిఎన్జయ్య, విజయభాస్కర్ రెడ్డి గారు, వాళ్ళందరు పెద్దలు, ఎన్టీ రామారావు గారు, అనేక మంది, చెన్నారెడ్డి గారు, అనేక మంది రాజకీయ అవకాశాలు కల్పించడానికి ట్రై చేశారు. నేను ఉపయోగించుకోలేదు. ఇవన్నీ బీసీలు చదువుకోవాలి, ఎస్సీలు దళితులు చదువుకోవాలి అనే ఆ టార్గెట్ మీదనే పోరాటం చేసి దేశంలో ఎక్కడ లేని విధంగా బీసీలు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా దా బీసీలు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా లేని విధంగా మన రాష్ట్రంలో ఈ స్కీమ్లను పెట్టియడం జరిగింది. ఇంకా ఈ స్కీమ్లను దేశ దా ఈ స్కీమ్లను దేశవ్యాప్తంగా పెట్టాలి, బీసీలందరూ చదువుకోవాలి. ఇప్పుడు మనకున్న స్కీమ్లు వేరే రాష్ట్రాల్లో లేవు. ఇక్కడ ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు, పదిహేను వందల గురుకులాలు ఉన్నాయి. ఇవి వేరే రాష్ట్రాల్లో లేవు. అట్లాగే మన దగ్గర ఉన్న ఉద్యోగుల శాతం ఇతర రాష్ట్రాలలో లేదు. ఈ విధంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల రాజకీయ రంగాల లోపల సమాన వాటా, మేమెంతో మాకంత, మా జనాభా ఎంత ఉందో మాకంత వాట ఇవ్వాలనేదే ఈ పోరాటం యొక్క లక్ష్యం.
మీ ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ ఏమిటి సార్? మరి ఇప్పుడు మీరు రిజైన్ చేశారు, what is your next step?
అంతటా జిల్లాల వారికి మీటింగ్లు పెడతాం, అన్ని కుల సంఘాలను కూడా సమీకరించి అందరినీ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలనేది మా దశల వారికి ఉద్యమాన్ని పికప్ చేయడం.
Panchayat elections లో ఏమైనా పార్టీ పెట్టి పోటీ చేసే అవకాశం ఉందా, లేకపోతే ఎలా?
దాని మీద ఇంకా కొంత ఆలోచన చేయాలి, పెద్దలతోటి అందరితోటి ఆలోచన చేసి తుది నిర్ణయం తీసుకుంటారు.
మల్లన్న గారు ఏమైనా అంటారా?
అంటే అనడానికి కాదు, ఒక అంటే ఆర్ కృష్ణన్న MP పదవికి రాజీనామా చేసిండని తెలిసిన తర్వాత ఆర్ కృష్ణన్నతోని మాట్లాడాలి, ఆయన తీసుకునేటువంటి నిర్ణయం ఏదైనా బలమైన నిర్ణయం ఉంటుందేమో, అది మెజారిటీ బీసీ ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి అవసరమైనటువంటి నిర్ణయం ఉంటుందేమో అని అనుకున్నాను. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్ కృష్ణయ్య గారిని, ఆయన చేసినటువంటి పోరాటాన్ని, ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకునే ఇవాళ బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తూ, రిజర్వేషన్ పెంచుతూ, అలాగే చట్టసభల్లో కూడా అవకాశాలు మెరుగుపరచాలనేటువంటి అంశంతో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. బహుశా ఆర్ కృష్ణన్న అడుగులు కూడా అటువైపే దగ్గర ఉంటాయని మేము అనుకుంటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ అల్టిమేట్గా మా అందరి ప్రయోజనం బీసీల ప్రయోజనమే కాబట్టి బీసీలకు సంబంధించినటువంటి ఏ అంశంలోనైనా మేమంతా ఉమ్మడిగా కలిసి ఆ ప్రయత్నాలు చేస్తాం. నేను అనుకుంటున్నటువంటి అంచనా ప్రకారం ఎస్ are Krishnanna దశాబ్దాల పాటు ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చిండు. మేము అతి త్వరలోనే బీసీలకు మంచి చేయబోతా ఉన్నాం. బీసీలకు మంచి జరిగేటువంటి రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. కాబట్టి మేము మరింత ఒత్తిడి పెంచాల్సినటువంటి అవసరం ఉంటుంది, మా ప్రజలందరినీ చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో అన్న ముందుకు పోతా ఉన్నాడు. సో అన్న ఎక్కడ పోయినా కూడా అల్టిమేట్గా బీసీల ప్రయోజనం అనేది ఆయన లక్ష్యంగా ఉంటుంది అనేది మా అందరికీ తెలిసినటువంటి అంశం. మేము కూడా చెప్తా ఉన్నాం ఆర్ కృష్ణన్నని. ఇప్పుడు అటు రెండు మూడు పార్టీలు వాళ్ళ నిర్ణయం తెలపాల్సింది బీసీల రిజర్వేషన్ల విషయంలో కానీ, ఆ తర్వాత ఆ స్లాబ్ ఏదైతే ఎత్తివేయానో ఆ విషయంలో కానీ తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పార్టీల నుంచి కూడా క్లారిటీ ఇవ్వాలి, కృష్ణన్నకి ఇవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీగా forty two percent reservation plus కులగణన చేస్తామనేటువంటి మాట కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. దానికి నేను కూడా కృష్ణన్నకు హామీ ఇచ్చినాను గతంలో, అన్న నాది బాధ్యత అని చెప్పినాను కాంగ్రెస్ పార్టీ నుంచి. మిగతా పార్టీలు కూడా ఆ హామీ వాళ్ళ వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు బీసీ డిక్లరేషన్ విషయంలో, బీసీ కులగణన విషయంలో బీఆర్ఎస్ స్టాండ్ ఏంది, భారతీయ జనతా పార్టీ స్టాండ్ ఏంది అనేది కూడా చెప్తారని అనుకుంటా ఉన్నాం. చెప్పకపోతే మాత్రం ప్రజల్లో ఒక ప్రజలు మాత్రం క్లియర్ కట్ గా ఎవరు ఏ పక్షం అనేది అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆ రకమైనటువంటి ఒత్తిడి మేమందరం కూడా ఆర్ కృష్ణన్న కానీ మేము కానీ అందరం కూడా ఆ పార్టీల పైన మేము చెప్తా ఉన్నాం. మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి. ఎందుకంటే ఉన్నతమైనటువంటి పదవులను వదులుకొని వాళ్ళ బీసీల కోసం మాట్లాడుతూ ఉన్నాడు ఆర్ కృష్ణన్న కాబట్టి ఖచ్చితంగా ఇవాళ మిగతా పార్టీలు కూడా ఆ ఒపీనియన్ తెలియజేస్తే ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతాం.
సార్, అయితే కృష్ణ గారు, మీరు ప్రస్తుతానికి మీరు ఏ రాజకీయ పార్టీ జాయిన్ చేయరు, మీరు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏమైనా
అంటే బీసీ ఉద్యమం కోసమే, బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి, బీసీలలో చైతన్యం ఇంకా పెంచాలి, బీసీలలో చైతన్యం ఇంకా రావాలి, గుర్తించాలి బీసీలు. మేము చూడు అన్న యాభై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాడు, ఇప్పుడు కూడా పోరాడడానికే వస్తున్నాడు. మనం ఎందుకు రావద్దనే రియలైజేషన్ ప్రతి బీసీకి కావాలి. నేను నా జాతి కోసం, నా కులం కోసం పోరాడాలి.
అంటే దానికోసం ఏదైనా రాజకీయ పార్టీ జాయిన్ చేసే అవకాశం ఉందా అని అడుగుతున్నారు.
మన మీరు ఇప్పటిదాకా అడిగారు ఒకటి, ఇప్పుడు రాజకీయ పార్టీ ఫ్లోట్ చేస్తారా అని. అన్ని అంశాలు పరిశీలనలో ఉన్నాయి, ఒత్తిడి ఉన్నది. మొన్న మల్లన్న కూడా వచ్చిండు, ప్రజల నుంచి వస్తుంది, అన్ని ఆలోచిస్తామని చెప్పి.
సార్, ఇంతకంటే ముందు ఇంతకంటే ముందు మల్లు రవి గారు ఇంతకంటే ఇంత
నేను కాంగ్రెస్ లోకి రమ్మనే చెప్తా, ఎందుకంటే అది నెరవేర్చుకోవడానికి మేము మద్దతు ఉండాలన్నా మీ ఆశీర్వాదం కావాలి కాంగ్రెస్ పార్టీకి అని చెప్తా.
మీరు కాంగ్రెస్ పార్టీ రావాలని ఇన్విటేషన్ వచ్చారు అంతేగా?
నేను అదే విషయం చెప్పడానికి వచ్చిన. ఆయన ఆయన బీసీ వాదిగానే చూస్తాం, ఆర్ కృష్ణను పార్టీకి పరిమితమైనటువంటి వ్యక్తిగా చూడం. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు మంచి చేయబోతా ఉందన్న ఈ ఈ అంశంలో మీరు కూడా ఉండాలని చెప్తామన్న.
ఇంతకంటే ముందు మల్లు రవి గారు వచ్చి ఇదే అన్నారు, మీరు కూడా అదే అడుగుతున్నారు.
అదే చెప్తాం, ఇంకెవరు వచ్చినా కూడా అదే చెప్తాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. సో అల్టిమేట్ గా బీసీల ప్రయోజనం మాకు ముఖ్యం.
అంతే, బీసీల విషయంలో రాజీ పడం, మల్లన్న కానీ నేను కానీ రాజీ పడం.
పార్టీలు వేరైనా ఎజెండా ఒకటే.
ఎజెండా.
మేమంతా ఒక్క తల్లి పిల్లలం. బలగం సినిమాలో కాకి ముట్టే టైం మాది.
మల్లేష్ యాదవ్
కాకి ముట్టదు కదా అందరు వచ్చేదాకా, అందరు కలిసేదాకా. ఇప్పుడు అదే పనులు ఉన్నది.
అన్న, మల్లేష్ యాదవ్ తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ చైర్మన్. ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశం వచ్చినటువంటి మీడియా మిత్రులకి, గవర్నమెంట్ పెద్దలు, జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షులు అన్న ఆర్ కృష్ణ గారికి, మన తెలంగాణ ఫైర్ బ్రాండ్ అన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారికి, మా బీసీ సంఘ నాయకులకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఆర్ కృష్ణ గారు నాలుగు సంవత్సరాల రాజ్యసభ పదవిని సైతం వదిలిపెట్టేసి నా బీసీల యొక్క ఔన్నత్యం కోసం, బీసీల అభివృద్ధి ముఖ్యమని, బీసీల యొక్క ముఖ్య డెవలప్మెంట్ అనే ముఖ్య ఉద్దేశం అని పదవిని సైతం వదిలిపెట్టొచ్చిన కృష్ణన్న గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కృష్ణన్న గారికి ఒక ఆలోచన ఉంది. కృష్ణన్న గారు గత యాభై సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాల ఫలితంగా తను అంటాడు ఎప్పుడు ఈ తరతరాలుగా దాసశృంఖలాలు మగ్గిపోతున్నటువంటి వెనుకబడిన తరగతులను పరిపాలన చూడాలి, అదే నా జీవిత లక్ష్యం, వారికి బీసీలకు నా జీవిత అంకితమైన కృష్ణన్న గారు యాభై సంవత్సరాలు కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల క్రితం కృష్ణన్న గారి పోరాటాలను చూసి ఆయన స్ఫూర్తి పొంది, కృష్ణన్న గారు మీ రాజ్యసభ పంపిస్తాను, మీరు వెళ్ళి అక్కడ రాజ్యసభలో కూడా పోరాటం చేయమంటే రాజ్యసభ రెండు సంవత్సరాల కృష్ణన్న గారు అక్కడ రాజ్యసభలో ఉన్నప్పుడు కూడా ఆయన పోరాటం చేస్తున్నాడు మాట్లాడుతున్నప్పుడు ఆయన సరైన అవకాశం రాక ఎటువంటి క్వశ్చన్స్ చేసినా కూడా అవకాశం రాక కూడా అక్కడ రాజ్యసభలో టైం రా ఇవ్వలేకపోయారు. అయినప్పటికీ అయినప్పటికీ బీసీ ఉద్యమం బలపడుతున్న కార్ కృష్ణన్న గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు పార్టీ అధికారంలోకి వస్తే ఈ యొక్క స్థానిక సంస్థల్లో బీసీ నలభై శాతం రిజర్వేషన్ పెడతామని చెప్పింది, బీసీ కులగణన చేస్తామని చెప్పింది. కానీ కులగణన చేయకుండా రిజర్వేషన్ పెట్టకుండా కాలయాపన చేస్తూ ఉంటే ఇక్కడ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. ఆ ఉద్యమాల తరుణం లోపల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తలేదు. నా రాజ్యసభ పదవి కన్నా బీసీల అభివృద్ధి ముఖ్యమని చెప్పేసి ఈరోజు పదవి రాజీనామా చేసి కృష్ణన్న గారు ముందుకు వచ్చారు. కృష్ణన్న గారి నాయకత్వం లోపల స్థానిక సంస్థ రిజర్వేషన్ సాధించడం కోసం, అదేవిధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టడం కోసం, బీసీ అభివృద్ధి కోసం యాభై సంవత్సరాలు చేసిన ఉద్యమం ఒకటైతే ఇప్పుడు రాజకీయ ఉద్యమం చేస్తా ఉన్నాం. అందుకు అవసరమైన కూడా కృష్ణన్న గారిని ఈ బీసీ కుల సంఘాన్ని ఏకం చేసి మన అందరం కలిసి అవసరం అనుకుంటే ఆ ఏ పార్టీకి వెళ్లకుండా ఒక నూతన పార్టీని పెట్టాలని నేను నా తరపున కృష్ణన్న గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకోసం తెలంగాణ రాష్ట్రంలో బలమైన ఉద్యమం వస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఎట్లయితే ఉద్యమం ఏర్పడిందో ఇక్కడ బీసీల యొక్క రాజ్యాధికారం రాజ్యాధికారం కోసం బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తాం. బీసీలో ఉన్న అన్ని కులాలను ఏకం చేసి ముందుగా రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసి రాష్ట్రం ద్వారా జిల్లాకు, మండలానికి, గ్రామ స్థాయి వరకు వెళ్ళి ఏ గ్రామానికి వెళ్ళినా ఆడ గొల్ల ఉండడు, కుర్మ ఉండడు, మున్నూరు కాపు ఉండడు, చాకలు ఉండడు, మంగళ ఉండడు, ఎక్కడ ఉన్నా బీసీ చాకల పేరుతో గ్రామ గ్రామాల బీసీ చాకలు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో బలమైన బీసీ ఉద్యమం తీసుకెళ్తాం. ఆ తర్వాత స్థానిక సంస్థ రిజర్వేషన్లు సాధించుకున్న తర్వాత మా బీసీలను ఏకం చేసి ఆ తర్వాత మన కృష్ణన్న గారిని, తిరుమల మల్లన్న గారిని, ఇంకా మేధావులను ఏకం చేసి ఎవరో పార్టీ కాదు, అవసరం కూడా మేమే పార్టీ పెట్టే స్థాయికి తీసుకెళ్తాం. ఆ విధంగా ముందుకు ఉద్యమాన్ని ముందు నడిపిస్తాం. ఆ విధంగా కృష్ణన్న గారు ముందుకెళ్తారని భావిస్తా ఉన్నాం. అందుకోసం కృష్ణన్న గారు పదవి రాజీనామా చేసినందుకు ఇవన్నీ పదవిని రాజ్యసభ రాజ్యసభ పదవి ఉన్నప్పటికీ ఆ పదవి నాకు అంత ముఖ్యం కాదు, ఇంపార్టెంట్ కాదు, నాకు బీసీల ముఖ్యం వచ్చేందుకు కృష్ణన్న గారిని నిజంగా కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉద్యమం రేపటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఉన్న ఒక నలభై యాభై బీసీ కుల సంఘాలను ముందు ఏరుగా ఏర్ప పిలిపించి వెంటనే బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కార్యాచరణ ఏర్పాటు చేసి గ్రామ స్థాయికి తీసుకెళ్లాలని, అందుకోసం కృష్ణన్న గారు ఇప్పటి నుంచి చేపట్టాలని కృష్ణన్న గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఇంకే పార్టీ ఇంకో పార్టీ ఇప్పటిదాకా మనం ఉన్న పార్టీలన్నీ కూడా బీసీలకు సరైన న్యాయం జరుగుతలేదు. ఇప్పటిదాకా ఉన్న నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉంటే ఎంతమంది కేబినెట్ టికెట్లు ఇచ్చారు, ఎంతమంది మంత్రి పదవి ఇస్తారో చూస్తా ఉన్నాం. మంత్రి పదవులు ఇంకా మనకు తొమ్మిది మంది మంత్రి పదవులు రావాలి, కానీ ఇంకా మనకు ఆ మంత్రి పదవులు కూడా జాప్యం చేస్తా ఉన్నారు, ఉద్యోగాల జాప్యం చేస్తా ఉన్నారు, ఎడ్యుకేషన్ జాప్యం చేస్తా ఉన్నారు. ఈ ఆ ప్రభుత్వాలన్నీ కూడా అగ్రకుల ప్రభుత్వ ఆధిపత్య కులాలు అయినాయి కాబట్టి మనం అందరం ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రా తెలంగాణ రాష్ట్రంలో బీసీ రాజ్యం రావాలి, బహుజన రాజ్యం రావాలి. వచ్చినప్పుడే సమ సమాన న్యాయం జరుగుతుంది, సమాజంతో వస్తుందని భావిస్తా ఉన్నాం. అందుకే మహాత్మా మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కృష్ణన్న గారి పోరాటం ఉంటుందని, ఆ విధంగా ముందుకెళ్తామని మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం.